ఏ హరి షిరిడీలో వచ్చాడు చక్కగా. హరి ఈరోజు ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు చక్కగా.
దాని మీద ఒక దోశ వస్తా. ఎవరు గుర్తుకొస్తుంది?
హరి సాయిరాం చెప్పావా? ఏ స్వామి?
స్వామి సాయిరామ్.
సాయిరాం స్వామి. వెరీ గుడ్ హరి, చక్కగా ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు. హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి.
స్వామి స్వామి
హనుమాన్ స్వామి తీసుకొస్తాలే ఫోటో, ఇదైపోయింది, తీసుకొస్తాలే ఫోటో. మన గాలి వానకి పడిపోయింది హరి. దా.
బాబా బాబా శ్రీ సాయిబాబా, నేను చాలా బాగా రావాలి స్వామి.
Very good.
బాగా రావాలి స్వామి. నాకు షిరిడి బాబా, నాకు బాబా స్వామి.
బాగా చదువు రావాలని కోరుకున్నావా షిరిడి స్వామికి? ఓకే, గుడ్ మార్నింగ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ ఏం చేస్తున్నారు?
చెప్పు, చెప్పిన తర్వాత చెప్తారా చెప్పు.
అక్కడ ఏం చేస్తున్నారు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఇలా మేము ఏం చేస్తున్నామంటే షిరిడి వచ్చాము.
షిరిడి వెళ్ళొచ్చాము.
మీరు
వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తాం, చూడండి మీరు కూడా
వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాము, చూడండి.
చక్కగా చూడండి. Bye friends, bye friends, good morning చెప్పు.
ఏంటి నాన్న? Hi friends, good morning.
పద. అది రేగుల షెడ్ వేశారా వాళ్ళు, వేరే వాళ్ళు ఉంటారంట అక్కడ.
Shiva వాళ్ళ
మొన్న శివ వాళ్ళు కాదు, వేరే వాళ్ళు ఉంటారంట అందులో. పద గో.
శివ వాళ్ళ లేకపోతే ఎవరు?
శివ వాళ్ళు కాదు, వేరే వాళ్ళు వస్తున్నారు.
శివ
పద
గోరీ మామల అంటే ఎవరు?
పద.
గోరీ మామల ఎవరు?
గౌరీ మమ్మల్ని కాదులే, వేరే వాళ్ళు. నేను చూపిస్తాను ట్యూషన్కి వెళ్ళొచ్చు నాకు. పద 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 గో గో.
హలో సార్, సైకిల్ ఎక్కడుంది? అక్కయ్య సైకిల్ వేసుకెళ్తావా?
ఎక్కడుంది సైకిల్ చూడు, తాతగారు తీసుకొస్తారండి ఉండు.
నేను తెస్తాను ఉండు. పడిపోద్ది ఉండు, నేను తెస్తాను ఉండు, ఇక్కడే ఉండు. నువ్వు వస్తే పడేస్తావు కానీ.
అక్క నీకన్నా లాస్ట్ వస్తున్నారా?
రండి సార్.
గుడ్ మార్నింగ్ చెప్పు.
సార్ సరే. ఆ సీటు వచ్చి గుర్రం విరిగిపోతుంది అది.
బాయ్. గబగబా రాసేసుకో, త్వరగా పంపిస్తారు. బాయ్. <laughs>